హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు అనమాట. ఇంకా మార్నింగే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునేసి దేవుడికి దీపం పెట్టుకునేసి ఇంకా రెడీగా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఆడపడుచులు వస్తూ ఉంటారు కదా ఇంకింటికి. ఇంకా రాఖీ కట్టడానికన్నా ముందే మనమంతా రెడీ అయి ఉన్నామనుకోండి, వాళ్ళు రాగానే రాఖీ కట్టించుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా ఊరికి వెళ్ళాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ వెళ్ళేసి పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా చిట్టి తల్లి అయితే మా బాబుకి రాఖీ కట్టడానికి వచ్చింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వస్తారు. ఇంకా అలాగనే ఇంకా మా అమ్ములు మొన్న వీడియోలో చూసారు కదండి, ఇంకా మా బాబు వాళ్ళ కూతుర్లు అనమాట.
అమ్ములు అన్నయ్యకి రాఖీ కడతావారా? ఇటు చూడు, ఇగో ఇటు చూడు అమ్ములు.
ఇంకా వాళ్ళందరూ కూడా రాఖీ కట్టడానికి వస్తారు. ఇదిగోండి చిట్టి తల్లి, చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా, ఫస్ట్ టైం రాఖీ కడుతుందనమాట వాళ్ళ అన్నయ్యకి. ఇంకా అందరూ కూడా కూర్చుని ఉన్నారనమాట. మా వారు, అలాగనే మా మరిది, అలాగనే బాబు, ముగ్గురు కూడా కూర్చున్నారనమాట. ఇంకా మా చిట్టి తల్లితోని రాఖీ కట్టించుకోవడానికి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ తరపు నుండి మా ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల అండి తను, ఆ చిట్టి తల్లి. ఎందుకంటే చెల్లెకి నాకు ఒక బాబు, ఆ తర్వాత చెల్లెకి ముగ్గురు బాబులే, ఇంకా చిన్న చెల్లెకి ఒక్కదానికే ఇప్పుడు ఫస్ట్ పాప అనమాట.
రోజుకో పది లీటర్లు వాటర్ ట్యాంక్.
ఇంకా అందుకని చెప్పేసి రాఖీ కట్టడానికి వచ్చింది. మొత్తం నలుగురికి కట్టాలి ఈ చిట్టి తల్లి ఇప్పుడు రాఖీ. ఇంకా వాళ్ళ డాడీకి కూడా కడుతుందన్నమాట. ఇంకా ఫస్ట్ టైం ఆ చిట్టి చిట్టి చేతులతోనైతే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా కడుతుందో. ఇంకా ఫస్ట్ పాపతోనైతే ఇలా పట్టుకొని ఇచ్చి ఆ తర్వాత చెల్లి కడుతుందన్నమాట రాఖీ. ఇంకా రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఇలా మంగళహారతితోనైతే హారతి ఇస్తుందన్నమాట మా చెల్లి. అంతే కదండి, అన్నలకు తమ్ముళ్ళకు పిల్లలకైనా ఇలా ఆశీర్వాదం ఇచ్చిందనుకోండి చాలా మంచిది కదా. ఇంకా పాప చిన్నది కనుక పాప ఇవ్వలేదు కదా, అందుకని చెప్పేసి చెల్లె ఇస్తుందన్నమాట హారతి.
దగ్గరికి అది కూడా నోట్లో పెట్టుకుంటారు.
ఆ, సకల విద్యా ప్రాప్తిరస్తు.
Same to you, same to you.
అనే ఆడబిడ్డ కాలం పిల్లలు అసలుకి లక్ష్మీ స్వరూపం మొక్కురే.
అబ్బో,
ఏ
అది తింటే తింటా అని ఎక్కడ అవుతాను ఇక పెద్దనే.
ఉమ్.
ఇప్పుడే ఇట్లుంటే తర్వాత ఆస్తికే పడలే.
చింపుతుంది ఆయన ఇక అద్దుతి.
ఇంకా మా చిట్టి తల్లి అందరికీ రాఖీ కట్టిన తర్వాత ఇక్కడ చెల్లి నేను కూడా రాఖీ కట్టుకుంటున్నాం అన్నమాట. అంతే కదండి, తోడబుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈరోజు రాఖీ కట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న రాఖీస్ ఉంటాయి కదా, ఇంకా వాటిని అయితే మేము కట్టుకున్నాము. ఇంక ఇక్కడ రాఖీ కట్టేసిన తర్వాత, ఎందుకంటే బాబు అందరిలో పెద్దవాడు కదండి, ఇంకా బాబుకు కట్టేసిన తర్వాత ఇంకో చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందన్నమాట చెల్లి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు రాలేదు, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత రాఖీ కట్టిన తర్వాత అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంకా మా బావ వాళ్ళ పిల్లలు అలాగనే మా ఆడపడుచు అందరూ వస్తారనమాట. ఇంకా మా అమ్ములైతే అంటే మా బావ వాళ్ళ కూతురైతే ఇంకా బాబు చిన్నప్పటి నుంచి కూడా ఒక్క సంవత్సరం కూడా మిస్ చేయకుండా రాఖీ కడుతూనే ఉందన్నమాట. ఇంకా తను వచ్చే వరకు కూడా వెయిట్ చేయాలి. అందరం కలిసి రాఖీ సెలబ్రేషన్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మాటలలోనే మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంక ఈసారి కొంచెం ఆలస్యం అయిందని చెప్పొచ్చు అండి. ఎవ్రీ ఇయర్ కొంచెం ఎర్లీగానే వచ్చేది నైన్ నైన్ థర్టీ, కానీ ఈసారి కొంచెం లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా లేట్ అయిందండి. ఇక్కడే వన్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ రాఖీ కట్టేసరికి కొంచెం ఆలస్యం అయింది ఈసారి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళది కూడా లోకలే అనమాట, ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటారు. ఇంకా అందరిది లోకలే, అమ్మ వాళ్ళది మాత్రమే కొంచెం లాంగ్ అండి, ఫార్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది, పరకాల దగ్గర నాగారం విలేజ్ అనమాట. ఇంకా మా తమ్ముడు ఒకటే ఫోన్లు చేస్తూ ఉన్నాడు అనమాట, ఏమైందక్క ఇంకా రాలేదు, పేరుకు ముగ్గురు మక్కలం ఉన్నాం కానీ ఈవినింగ్ సిక్స్ అయిందనమాట రాఖీ. కొంచెం బాధగా అనిపించింది కానీ తప్పదు కదా, మనకంటూ బాధ్యతలు ఉన్నప్పుడు మనం అన్నీ నిర్వర్తించుకోవాలి కదండి. ఇక్కడ చూసుకోవాలి అక్కడ చూసుకోవాలి కనుక ఇంకా తప్పదు. ఎందుకంటే మన వాళ్ళకి మనం ఎలాగోలా నచ్చ చెప్పుకోవచ్చు కదా, ఇంకా వాళ్ళు అర్థం చేసుకుంటారని చెప్పేసి అయితే ముందు మాడపడుచు వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదిగోండి మాడపడుచు అయితే రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా అందరికీ స్వీట్ తినిపిస్తూ ఉందన్నమాట. అందరం కలిసిమెలిసి ఇలా రాఖీ పండగ జరుపుకోవడం చాలా సంతోషంగా అనిపించిందండి.
మంచిగా మమ్మీకి షుగర్ ఉంది
వచ్చింది. ఏమో చెకప్ చేసుకుంటే ఇంత వచ్చింది.
మిస్ ఏం కట్టినావా అమ్లక్క బ్రో కట్టినావా?
వంద ట్వంటీ పదిహేను పర్సెంట్ ఎక్కువ. క్లియర్ కట్టొద్దు.
ఏమిటి ఏమిటి
నీ వాట అయిపోయింది.
కానీ మన చెయ్యి ఇంతంతే ఉంటే సరిపోతుంది కావచ్చు అవి చేద్దాం.
గుండె ఇటు చూపించరా నీ రాఖీ కూడా.
చిన్న ఫోన్ వాడు పెట్టింది.
ఆ తలకాయ అడ్డొస్తుంది కొంచెం వెనక పెట్టు. ఓకే,
నువ్వంత జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేయకు,
వాడు ఎన్ని రోజులు అయిందో వాడు ఎట్లున్నాడు అంటే వాడింది వాడు ఎన్ని రోజులు అయిందో అని నేను అట్లా పెట్టింది.
వాళ్ళు మళ్ళీ ఎడిట్ చేసుకుంటారా?
అబ్బా చెయ్యి కలకల మెరుస్తుంది.
రాఖీ పండుగ
<laughs>
దేనికి వినాయక
అంతే.
వీడియో సింపుల్ ఉన్నది. నేను రెడీ.
ఏ నువ్వు కూడా మొక్కరా.
వాడి మొక్కురా అంటే ఓవర్ యాక్షన్ చేసి నానిగాడు. వాడికి ఇంకా కట్టలేదు తెలుసా నానిగాడు? ఏందిరా?
ఓకే అక్క.
వంగురా
అక్క
ఏ వంగిట్ల
రారా
అదక్క.
మొక్కాలే వంగి. ఆ, ఆ, అట్లా.
వంగురా. అది
మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద.
అరే నువ్వు
ఇది కూడా అంతే.
Video video video.
ఈసారి వీడికి టెన్ జీబీ రావాలి. అరే అంత వద్దురా, అంత వద్దు. అరే వద్దురా.
అక్క.
ఇంకా ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అక్కడ వన్ థర్టీకి అట్లా బయలుదేరాము. ఇంకా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కూడా చెల్లె రాఖీలు కడుతుందని చెప్పాను కదండి. అక్కడ కొంచెం ఆలస్యమైంది. ఇంకా బస్కి కొంచెం టైం పట్టిందండి. ఎందుకంటే ఈరోజు సిటీలో ఎంతమంది పబ్లిక్ ఉన్నారో అంతమంది బస్ స్టాండ్లోనే ఉన్నారండి. అంత పబ్లిక్ ఉన్నారనమాట. కానీ తప్పదు, బస్ కోసం వెయిట్ చేసేసరికి అట్లా ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయింది టైము. అందులోనూ ఫుల్ వర్షము. ఇంకా అక్కడ బయలుదేరేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి మాకు. బస్సులోనే చాలా టైం పట్టింది. ఇంకా బస్ వన్ అవర్లో వచ్చేది టూ అవర్స్, అంత హెవీ రెయిన్ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు ఇంక ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఇంకా అందరినీ కూర్చోబెట్టి రాఖీ కట్టేసరికి ఫైవ్ థర్టీ టు సిక్స్ మధ్యలో అలా కట్టేసాము. కానీ కొంచెము బాధగా అనిపించింది, కానీ ఇంకా పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా, మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు అవి నిర్వర్తించుకొని రావాలి కనుక కొంచెం ఆలస్యమైంది. ఇంకా ఫస్ట్ అయితే మా తాతకు కడుతున్నానండి, ఆ తర్వాత మా తమ్ముడికి కడతాను. ఎందుకంటే మా తాత వాళ్ళకు ఒక అక్క ఉండేది, కానీ ఇంకా తనైతే లేదనమాట. నా చిన్నప్పుడే చనిపోయింది. ఇంకా తను చనిపోయిన తర్వాత నుండి నేనే నా చిన్నప్పటి నుంచి కూడా మా తాతకి, అలాగనే మా నాన్న కూడా ఒక్కడే అండి. ఇంకా అక్క చెల్లెళ్ళు అలా ఎవరూ లేరనమాట. ఇంకా నాన్నకి అలాగనే తమ్ముడికి ముగ్గురికి ప్రతి సంవత్సరం నేను కట్టిన తర్వాత అలాగనే చెల్లె వాళ్ళు కూడా కడతారు. ఇంకా బస్సులో వచ్చేది అలా వీడియో తీద్దామనుకున్నా కానీ ఇంకా పబ్లిక్ అయితే వీడియో అసలు ఫోన్ బయటికి తీసే ఆప్షన్ కూడా లేదనమాట. అంత హెవీగా ఉన్నారు పబ్లిక్ అయితే. ఒక్క బస్సులో రెండు మూడు బస్సుల మంది ఎక్కితే ఎలా ఉంటుంది చెప్పండి, అంత దారుణంగా ఉన్నారనమాట. అందులోనూ చిన్నపిల్లల్ని పట్టుకొని బ్యాగ్ పట్టుకొని రావడం కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఇంకా బస్సులో కూర్చున్నంతసేపు ఏమనిపించలేదు, కానీ ఇంకా బస్ దిగిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే చుక్కలు కనిపించినాయి. ఎందుకంటే ఫుల్ హెవీ రెయిన్ అండి. అక్కడ మీకు బయట కూడా కనిపిస్తుంది కదా, ఫుల్ హెవీ రెయిన్ అనమాట. ఇంకా తమ్ముడైతే బస్ స్టాండ్ దగ్గరికి గొడుగు తీసుకొని వచ్చాడు. ఇంకా ఆ తర్వాత మేము వచ్చామన్నమాట. ఇంకా రాఖీ కట్టిన తర్వాత అందరికీ కూడా స్వీట్ తినిపించాము. ఇంకా అమ్మ వాళ్ళకి రాఖీ కట్టాము, అలాగనే మేము కూడా కట్టుకున్నాము.
ఇంక ఈరోజు మా అమ్మ కూడా రాఖీ పౌర్ణమి కదండి, ఇంకా వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టేసి వచ్చిందనమాట మా మామయ్యకి. ఇంకా మేము వచ్చేలోగా అమ్మ కూడా వచ్చేసింది. అదిగోండి మా చిట్టి తల్లి ఏడుస్తుంటే ఆడిపిస్తూ ఉందన్నమాట. ఇంకా మేము వెళ్ళేంత వరకు మా ఇంట్లో పండగ వాతావరణమే లేదు అండి. ఎందుకంటే అదిగోండి కరెంట్ పోయింది చూస్తారు కదా. ఇంకా చీకట్లోనే రాఖీ కట్టేశాను, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది కదండి. ఇంకా మా చెల్లి చూడండి, చీకట్లోనే రాఖీ కట్టేశామని చెప్పాను కదా. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత నేను రాఖీలు కట్టానని చెప్పేసి చూపిస్తూ ఉందన్నమాట. అలా కాసేపు నవ్వుకున్నాము. ఇంకా అందరికీ కూడా స్వీట్ తినిపించాము. ఇంకా ఫస్ట్ నేను, ఆ తర్వాత పెద్ద చెల్లి, ఆ తర్వాత చిన్న చెల్లి, అందరం కూడా రాఖీ కట్టేసామన్నమాట. ఇంకా మా తాత అయితే కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాడండి. ఎందుకంటే మా పైన ప్రేమ కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా. మేము వెళ్తే చాలండి, మేము కనపడితే చాలు, ఎంతో హ్యాపీనెస్ అనమాట. అది మాటలలో చెప్పలేము, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఇప్పటివరకు రాలేదని చెప్పేసి కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాడనమాట. కానీ ఏం చేస్తాం చెప్పండి. ఇదిగోండి చిన్న చెల్లె కూడా రాఖీ కడుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మేము ఎలా రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్నామనేది ఈ వీడియోలో అయితే మీరు చూసారు కదా. ఇంకా అలాగనే మా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా పరిచయం చేశానని అనుకుంటున్నాను. అమ్మ, నాన్న, తమ్ముడు, తాత, అలాగనే నానమ్మ, ఇది మా ఫ్యామిలీ. అలాగనే మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం అనమాట. ఇంకా మీరు వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వలన మన వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదండి. అందులోనూ కొంచెంగా మా కష్టాన్ని గుర్తించి అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను.